Hi friends, welcome to my channel. ఈరోజు లాగ్ ఏమేమిటంటే, ఈరోజు నేను ఉదయం నుండి సాయంత్రం దాకా ఏమేం పని చేస్తానో మీకు పూర్తిగా వీడియో చూపించాలని అనుకున్నాను. అందుకే నేను ఈరోజు వీడియో చూస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా వీడియోలకు వెళ్ళిపోదాం. ముందుగా నేను వంట రూమ్లోకి వచ్చేసాను. ఉదయాన్నే లేచానే నేను రసం చేసేసి ఇంకా రసం చేసేసి నేను ఇంకా రసం అయిపోయింది. రసం పొయ్యి మీద పెడుతున్నాను. ఇంకా అటుపక్క మట్టికాయని వేయించుతున్నాను. వేయించేసిన తర్వాత మళ్ళీ రైస్ కడిగేసుకున్నాను. కడిగేసుకున్నాక మా ఈ పక్కన ఉంచేసి ఇవి రెండింటిని అయిపోతున్నాయి. ఇంకా అయిపోయినాక మళ్ళీ రైస్ పెడదామని నేను రైస్ అంతా పెట్టేస్తున్నాను. నేను ఇంకా ఇంకా ఈ పని అంతా అయిపోయినాక మళ్ళీ పిల్లలకు ఇంకా రెడీ చేయాలి కదా. పిల్లలను రెడీ చేసిన తర్వాత ఇంకా పిల్లలను స్కూల్కి పంపించాలి. ఇంకా అందుకు నేను ఇంకా పిల్లలకు ముగ్గురికి జడలు వేయాలి. ఇంకా పిల్లలను స్కూల్కు పంపించాలి. ఇంకా అన్నీ చాలా ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందుకు ఇంకా గబగబా ఇలాగ రెడీ చేసేసాను. ఇంకా మా పాపకు రైస్ కూడా పెట్టాను, తింటుంది పాప. టిఫిన్లు అంటావా, టిఫిన్లు నేను చేయను ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఇంటికాడ ఉన్నప్పుడు అందుకే చేస్తాను. ఎందుకంటే నాకు టైం కుదరదు, టిఫిన్లు అన్నీ చేయాలంటే నాకు టైం కుదరదు కాబట్టి ఇలాగ రైస్ ఇంకా రాత్రి అన్నం ఉంటుంది కదా, ఇంకా ఎండల కాలం కదా, ఇంకా పెరుగైనా వేసుకొని తినిపోతారు. ఇంకా పిల్లలు మజ్జిగైనా వేసుకొని తినిపోతారు. ఇంకా నేను రసము తీసేసి ఇంకా గిన్నెలు అన్నీ ఇంకా అంట్లన్నీ తోమేద్దామని ఇంకా అన్నీ ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా గ్యాస్ అంతా తుడిచేసుకొని ఇంకా ఇవన్నీ పని అంతా అయిపోగొట్టేసుకోవాలి. మళ్ళా సాయంత్రము ఇంకా పని ఉండకూడదు. పాప వచ్చేసరికి ఇంకా పాప చదువుకోవాలి కదా, అందుకు ఇంకా ఇవన్నీ పని అంతా చేస్తా ఉంటే ఆ పిల్ల చదువు డిస్టర్బ్ అవుతుంది. అందుకు నేను అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ వంట అయిపోయినాక ఇంకా పిల్లల్ని స్కూల్కి, ఇంకా చిన్న పిల్లలు ఇద్దరు ఉండరు కదా, వాళ్ళను కూడా స్కూల్ పంపించేసి ఇంకా నేను షాప్కు రెడీ అయ్యి కావాలి. ఇంకా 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 పని ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇంకా ఏమేమిటంటే ఇంకా ఈ గ్యాస్ అంతా తుడిచేసుకున్నాక ఇంకా గ్యాస్ కింద అంతా తుడిచేసుకొని ఇంకా అంట్లన్నీ తోమేసుకొని ఇంకా అంట్లన్నీ ఎత్తి పెట్టేసుకొని ఇంకా అంట్లన్నీ ఎత్తి పెట్టేసుకొని ఇంకా ఇల్లు చిమ్ముకోవాలి కదా, చిమ్ముకొని ఇల్లు అంతా చిమ్ముకొని ఇంకా ఇల్లు తుడిచేసుకొని ఇంకా ఇంకా చాలా పని ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనకు ఆడవాళ్ళకు విశ్రాంతి ఎప్పుడంటే ఇంకా అది చెప్పలేము, అసలు విశ్రాంతే చిక్కదు మన ఆడవాళ్ళకు. ఇంకా నేనైతే కానీ ఇవన్నీ పని చేసేసి నాకు ఇంకా నేను రెడీ అయిపోయేసరికి నాకు 9:30 అటైంది. అందుకే నేను ఇంకా ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా నేను ఇంకా నేను షాప్కు వెళ్ళాలి, షాప్కు బ్లౌజులన్నీ కుట్టేసుకోవాలి. ఇంక చూడండి, ఇంక నేను ఇవన్నీ ఇంకా అంట్లన్నీ ఎత్తి పెట్టేస్తున్నాను. ఇంకా గ్యాస్ బండ, గ్యాస్ గిన్నెలన్నీ సర్దేసి ఇంకా అంట్లన్నీ చూడండి ఇలాగే శుభ్రం చేసేసుకున్నాను. అంట్లన్నీ ఎత్తి పెట్టేస్తున్నాను. ఎందుకంటే వాటిలోనే ఉండిస్తే పిల్లోళ్ళు ఒక గిన్నెకు 4 గిన్నెలు వాడుతూ ఉంటారు. అందుకే ఇలాగ అన్నీ సర్దేస్తున్నాను. నేను వచ్చేసి వాళ్ళే ఫస్ట్ వస్తారు ఇంటికి, నేనే ఇంకా లాస్ట్ వస్తాను. నేను మధ్యాహ్నం వచ్చి అన్నం తినేసి వెళ్తాను. ఇంక ఇల్లు తుడిచేసుకున్నాక నేను మధ్యాహ్నం వచ్చి అన్నం కూడా తినేసి వెళ్తాను. నేనైతే వాళ్ళైతే ఇంకా ఒక పాప వచ్చి 3 గంటలకు వస్తుంది, ఒక పాప వచ్చి 3:30కు వస్తుంది, ఒక పాప వచ్చి 4:45కు వస్తుంది, 5 గంటలకు వస్తుంది. అందుకు ఇంకా వీళ్ళకు ఏం పని లేకుండా ఇంక అంతా నేనే శుభ్రం చేసేసుకొని వెళ్తున్నాను షాప్కు. నేను ఇలాగే అంతా చేసేసి రెండు సార్లు ఇలా తుడిచేసుకున్నాను. తుడిచేసుకున్నాక ఇంకా నేను ఇంకా షాప్కు వెళ్ళాలి కదా, ఇంకా నేను షాప్కు వెళ్ళేదానికి రెడీ కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలాగ పని అంతా పూర్తి చేసేసుకునేసరికి నాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేర్చుకునే అమ్మాయి ఏమో ఫోన్ చేసింది, బెన్నరా ఎక్క వచ్చినావా షాప్ దగ్గరకని. ఇంకా రావలేదమ్మా, ఇంకొక 20 నిమిషాలు ఉండి ఫోన్ చెయ్యి అని చెప్పినాను. ఇంకా అప్పటికి 9:30 అటైంది. ఇంకా ఇవన్నీ పని చేసేసుకునేసరికి ఇంకా నాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను షాప్కి వెళ్ళి ఇంకా బ్లౌజెస్ కుట్టేసుకోవాలి. అందుకు నేను ఇలాగ తొందర తొందర చేసేసుకున్నాను. ఇంకా పిల్లోళ్ళు యాడికి యాడ గుడ్డలు ఆడబెట్టిండ్రు. ఇంకా అందుకు నేను ఇలాగా అంతా శుభ్రం చేసేసుకొని ఇంకా పిల్లలకు ఇంకా పని ఏం లేకుండా ఇంకా పిల్లలు అందరు వెళ్ళిపోయినారు. ఇంక ఇల్లు తుడిచేపటికి ఇంకా అంతా ఇల్లు తుడిచేపటికి ఇంక అందరు వెళ్ళిపోయినారు. ఇంకా పిల్లలు చిన్న పిల్లలంతా ఇంకా అంతా శుభ్రం చేసేసినాను. ఇంకా బెడ్షీట్లు కూడా ఇంకా వీటిలో అన్నీ ఇంకా బెడ్షీట్ కప్పేసినాను. ఇంకా ఒకటి మడతేసేసి ఇంకా ఇవన్నీ కప్పేసి ఇంక ఇలా శుభ్రం పెట్టేసినాను. నేను అయితే ఒకటి అయితే డ్రెస్ మీషోలో ఆర్డర్ పెట్టాను, ఎలా ఉంది కామెంట్ చేయండి. నేను ఇంకా ఇది అవుట్ఫిట్టింగ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. నేను ఇంక ఇలాగా రెడీ అవుతున్నాను. ఇలాగ రెడీ అయ్యి నేను ఇంకా షాప్కి వెళ్ళాలి కదా. ఇది 10 రూపీస్ది, ఇంతకుముందు వీడియోలో చూపించినాను కదా, 30 రూపీస్ 10 రూపీస్ వచ్చినాయి ఫ్రెండ్స్, తీసుకున్నాను ఇలాగని. అది 10 రూపీస్ది నేను పెట్టేసుకున్నాను క్లిప్పు. తడి కూడా ఆడలేదు తడి కూడా ఆడలేదు తలకు అయితే. ఇంకా టైం అయిపోయింది కదా, ఇంకా రైస్ కూడా నేను అన్నం కూడా తినలేదు. ఇంకా పొద్దున కూడా ఇంకా నేను టైం అయిపోయింది, ఇంకా వెళ్తున్నాను. నేను అయితే షాప్కి వెళ్ళేసి బాయ్ ఫ్రెండ్స్. ఇంకా షాప్కి వెళ్ళేసినాను. ఇంకా నేర్చుకునే అమ్మాయి వచ్చింది, కానీ అమ్మాయిని వీడియోలో చూపించలేదు. ఇంకా ఇలాగా నేను మద్దాల, ఇది మద్దాల ఫ్రెండ్స్. ఇంకా ఆకలి అయింది, 1 గంట అయింది. ఇంకా ఇంటికి వచ్చి ఇలాగ రైస్ తినేసినాను. తినేసి రైస్ ఇంకా రసం చేసినా కదా పొద్దున, ఇంకా అదే వేసుకొని తినేసినాను.
దగ్గరే ఫ్రెండ్స్, షాపుకు ఇంటికి మాత్రం దగ్గరే. అందుకే ఇంకా వచ్చేసి గబగబ తినేసి ఇంకా షాప్కి వెళ్ళాను. ఇంకా వెళ్ళేసినాక మళ్ళా మా పాప వచ్చింది. 3 గంటలకు వచ్చింది. ఇంకా 3 గంటలకు వచ్చినాక మా పాప ఎలాగ ఆడుతుందో చూడండి. చూడండి, ఓనీలు చూస్తే మాత్రం మా పాప చీర కట్టందే ఉండదు. ఇలాగా సతాయికుండా ఆడుకుంటూ ఉంటుంది. నేనైతే డ్రెస్సు కుట్టుకుంటా ఉన్నాను. ఇలాగ చేస్తుంది చూడండి ఎలా చేస్తుందో. మీ పిల్లలు కూడా ఇంతేనా? నేను ఇంకా కుట్టేసుకుని తర్వాత ఇలాగా ఎలాగ వచ్చిందో చూడండి. ఇది శారీ ఫ్రెండ్స్. శారీ చీర ఇచ్చింది ఆమె, చీర కుట్టమని చెప్పింది. అందుకు నేను ఎలా వచ్చిందో పూర్తిగా చూడండి. డ్రెస్సు లాస్ట్ ఎలా వచ్చిందో చూడండి. అంతా అది పూలు పూలు ఉండేదాని అట్ట కానొస్తుంది. బాగా డ్రెస్ అయితే మాత్రం సూపర్గా వచ్చింది. ఇంకా నేనంతా షాప్ అంతా 8:45 అయింది ఇప్పటికే. ఇంకా పిల్లలు నా కోసం అన్నం కూడా తినకుండా అలాగే ఉంటారు. అందుకే ఇంకా మూసేసి ఇంకా న్యూస్ పేపర్ కోసం వెతుకులాడుతున్నాను. న్యూస్ పేపర్ కోసం వెతుకులాడటము ఇంకా ఎందుకంటే షాప్కు దిష్టి తీయాలి కదా, అందుకు షాపు దిష్టి తీద్దామని ఇంక ఇలాగా తీసేసినాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.